ఇమ్యూనిటీ, జీర్ణశక్తి పెంచుకోవడం ప్రతి ఒక్కరికీ ముఖ్యమే. చిన్న సహజ పానీయం ఈ రెండు సమస్యలకు అద్భుత పరిష్కారం ఇస్తుంది. పెరుగు ప్లస్ మిరియాల కలయిక. పెరుగులో లాక్టిక్ యాసిడ్ మరియు ప్రొబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను సమతుల్యంగా ఉంచుతాయి. మిరియాలు రక్త ప్రసరణను మెరుగుపరుస్తూ శరీరంలోని వ్యాధి ప్రతిరోధ శక్తిని పెంచుతాయి. తయారీ విధానం: ఒక గ్లాస్ పెరుగును తీసుకోవాలి. అందులో ఒక చిన్న స్పూన్ మెల్లగా పొడి మిరియాలు కలపాలి. బాగా కలిపి ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపులో తాగాలి. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, పెరుగు జీర్ణ వ్యవస్థను శాంతింపచేస్తుంది. మిరియాలు శరీరంలోని రక్తాన్ని సక్సెస్ఫుల్గా కదిలించి ఇమ్యూనిటీ పెంచుతాయి. కొద్ది వారాలలో తేడా స్పష్టంగా గమనించవచ్చు. అజీర్ణ సమస్యలు తగ్గడం, మలబద్ధకం సమస్యలు సులభంగా పరిష్కారం, శక్తివంతమైన ఇమ్యూనిటీ. ఇది సహజంగా, రసాయనాలు లేకుండా శరీరానికి శక్తినిస్తుంది. చిన్న అలవాటు, పెద్ద ఆరోగ్య ప్రయోజనం. ఈ సహజ రహస్యం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సహజ ఆరోగ్య చిట్కాల కోసం Aushadha Phalamను సబ్‌స్క్రైబ్ చేయండి.